ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి cm revanth good news తెలిపారు. రెండో విడత ఇళ్ల మంజూరుపై క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. రాజకీయ పార్టీలు మాటల తూటాలతో ఒకరిపై ఒకరు పేల్చుకుంటున్నారు. దీంతో రాష్ట్రంలో ఎన్నికల వేడి కొనసాగుతుంది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి cm revanth శుభవార్త అందించారు. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై రేవంత్ కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్ తర్వాత కొత్త ఇందిరమ్మ ఇళ్లను మంజూరై చేస్తామంటూ ప్రకటించారు. తొలి విడతగా 3 లక్షల ఇళ్లను మంజూరు చేయగా రెండో విడత జాబితా కోసం 1,00,000 మంది ఎదురు చూస్తున్నారు.
రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై రేవంత్ కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్ తర్వాత కొత్త ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామంటూ ప్రకటించారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం 1,00,000 మంది దరఖాస్తు చేసుకోగా విడతల వారీగా ప్రభుత్వం మంజూరు చేస్తుంది. తొలి విడతగా 3 లక్షల ఇళ్లను మంజూరు చేయగా రెండో విడత జాబితా కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కొత్త జిల్లాలపై జరుగుతున్న ప్రచారంపై కూడా క్లారిటీ ఇచ్చారు. భూపాలపల్లి జిల్లాను తమ ప్రభుత్వం రద్దు చేస్తుందని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని, జిల్లాను రద్దు చేసే ఆలోచన తమకు లేదని స్పష్టత ఇచ్చారు. ఉన్న జిల్లాలను తొలగించే ఆలోచన లేదని, కొత్త జిల్లాలను ఏర్పాటు చేసేది లేదని అన్నారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేయాలని భావిస్తే ప్రజలతో చర్చించే చేస్తామని, భూపాలపల్లి జిల్లా ఎక్కడ పోదన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్ల ప్రకారం 4.5 లక్షల ఇండ్లు 22,500 కోట్ల రూపాయలతోని ఇల్లు వచ్చిన ప్రతి పేదవాడికి 5 లక్షల రూపాయలు ఉచితంగా, ఎవ్వరికి ఒక అనా పైసా లంచం లేకుండా, దళారులు లేకుండా, మధ్యలో ఎవరికన్నా కమిషన్లు లేకుండా ఈరోజు పేదల ఖాతాలో నగదు పడుతుందంటే మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు నిరంతరం పర్యవేక్షించడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో 4.5 లక్షల పేదలకు మేలు జరిగింది. ఇప్పుడే మా సత్తన్న చెప్తున్నాడు, ఇంకా అవి సరిపోవు, మా మున్సిపాలిటీలో 1000 కావాలి, మా నియోజకవర్గంలో ఇంకా ఇల్లు కావాలి అని. చూద్దాం, తప్పకుండా ఇవన్నీ మంచిగా కట్టుకొని ఏప్రిల్ తర్వాత మళ్ళీ రెండో విడత భోజనం పెడతాం. ముందైతే నాష్ట తినుండ్రి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం మంచిగా పెడదాం. మీరు టిఫిన్ తినకుండా ఈ ప్లేట్లు అట్లే పెట్టుకుంటే వడ్డించాలన్న కష్టమవుతుంది. మీకు ఇచ్చిన ఇండ్లన్నీ ఈరోజు మీరు నిర్మించుకోండి, పూర్తి చేసుకోండి. ఏప్రిల్ తర్వాత నూతన బడ్జెట్లో మళ్ళీ పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే బాధ్యత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకుంటారు. పేదల ఆత్మగౌరవం పెరిగే విధంగా మా ఆడబిడ్డలు మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించే విధంగా ఇందిరమ్మ ఇండ్లు రెండో విడత మంజూరు చేసి పేదల ఆత్మగౌరవం నిలబెట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికి తెలియజేస్తున్నా.